ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, BharathiSankaraPetham వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ తిరుపతి మూర్తి అవధాని గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురువు గారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురువుగారు, రెండు వేల ఇరవై ఐదులో అంటే ప్రకృతి ప్రళయంగా భావించుకుంటే గనక మనకేమైనా భూకంపాలు లేదంటే ప్రళయాలు వచ్చే అవకాశం ఉందనుకోవచ్చా? ఎందుకంటే ఇవాళ ఉదయం చూసుకుంటే తెలుగు రాష్ట్రాల్లో భూమి కాస్త కంపించింది. అంటే రెండు వేల ఇరవై ఐదుకి ఈ ఎండింగ్లో వచ్చిన ఇదొక సూచికని మనం ముందస్తుగా అంటే ఏదో జరగబోతోంది విపత్తు అనే అవకాశంగా సూచికగా భావించుకోవచ్చు అంటారా అసలు?
మీరు అడిగినటువంటి ఒక ప్రశ్న ఇతఃపూర్వం మనల్ని ఒక నాలుగైదు నెలల క్రితమే అడగటం జరిగింది. అప్పుడు కూడా నేను ఇరవై ఐదు అనేటువంటి విషయాన్ని పక్కన పెట్టేస్తే క్రోధినామ సంవత్సరం చివరి వరకు కూడా అనేక ప్రమాదాలు మనం చూడక తప్పదు అని అనుకున్నాము. దాంట్లో భాగంగానే మనం గత నాలుగు నెలలుగా ఎన్నో చూస్తూనే ఉన్నాం. నాలుగు మూడున్నర నాలుగు నెలలుగా చాలా ఇబ్బందులు ప్రళయాలు చూస్తూనే ఉన్నాం. ఇది ప్రాథమికమానంటే మీరు ఇరవై ఐదు అన్నారు కదండి, ముప్పై వరకు తప్పదండి.
ఇలాంటివి సంఘటనలు
రెండు వేల ముప్పై వరకు జనజీవన స్రవంతి అస్తవ్యస్తమవుతుంది, దిక్కు దివానం లేకుండా పోతారు. అందులో ఎలాంటి సందేహము లేదు. దినదినము కూడా ఒక రకమైనటువంటి ప్రవృత్తి కలిగినటువంటి వ్యక్తులు ఎక్కువైపోతారు. మనిషిని కాళ్ళు పట్టుకొని కిందకి లాగేసేసి పైశాచిక ఆనందాన్ని అనుభవించే వాళ్ళు చాలా ఎక్కువవుతారు.
పెరిగిపోతారు.
మనం చేసేటువంటి ప్రవర్తన, మనం ఉండేటువంటి విధానం ప్రకృతి మీద విపరీతంగా చూపిస్తుంది. ఏదైనా ప్రకృతి ఎప్పుడూ ప్రకోపంగా ఉంటుంది. ప్రకృతిని మనం చెరబడితే, అది మనల్ని చెరబట్ట మొదలు పెడితే మనం దేనికి పనికిరాం, అది మాత్రం ఖచ్చితం.
అంతే కదా గురువుగారు.
అయితే ఇప్పుడు నిన్న మొన్న మనం అనుకున్నాము కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయని చెప్పి నిన్న ఏదో చిన్న చిన్న భూకంపాలు వచ్చినాయి. ఇది భగవంతుడు మనకు చూచాయిగా చెప్పినటువంటిది. జాగ్రత్త పడండి, జాగ్రత్త పడకపోతే అన్ని విధాలా కూడా విధ్వంసం వినాశనం తప్పదు అనేటువంటిది భగవంతుడు తెలియజేస్తున్నాడు. కొన్ని గ్రహ గతులు గ్రహ విధానాలు అనుసరించి కూడా వాటి వాటి యొక్క విధానాన్ని అనుసరించి వాటి ఉండేటువంటి స్థితిగతులు. ఒక మిత్రుడు ఇంకొక మిత్రుడితో ఉంటే మిత్రత్వం పెరుగుతుంది. ఒక మిత్రుడు ఇంకొక మిత్రుడు ఇంకొక శత్రువు ఇంట్లో ఉంటే
శత్రుత్వం పెరుగుతుంది.
వాడు శత్రువా మిత్రువా అర్థం కాదు. అంటే మన మిత్రుడు మన శత్రువు దగ్గర ఉంటే వాడు మనకు మిత్రుడా శత్రువా మనం అర్థంగా చేసుకోలేం.
అవును.
ఆ స్థితిలో ఏ క్షణంలో ఏం జరుగుతుందో అర్థం కాని స్థితి అనేటువంటి మాత్రం అప్రమత్తంగా ప్రతిక్షణం ఉండవలసిన పరిస్థితి. రెండు, నిరంతరం గోవులు ఏడుస్తున్నాయి. వేలాపాలా లేకుండా పాలు పెతకటం వలన గోసంతత హరించి వేస్తుంది. తద్వారా లోక వినాశనానికి అదొక దారి. రెండు, నేను అనకూడదు కానీ తప్పు లేదు అనవలసిన పరిస్థితి వచ్చింది. మీరు అడిగినటువంటి ప్రశ్నలు కొన్ని కొన్ని సమాధానాలు అది తప్పనిసరి చెప్పవలసిన పరిస్థితి వస్తుంది. చిన్న పెద్ద తారతమ్యం లేకుండా స్త్రీని చెడబడుతున్నారు. ఆ ఒక్క ఉసురు సర్వలోకానికి సర్వలోకక్షయానికి మూలమవుతుంది.
అదే అంటారు కదా గురువు గారు, గోహత్య శ్రీహత్య మహాపాతకం అని.
అది మనకు తెలిసే మనం చేస్తున్నాం. ఇది తప్పు, ఇది చెయ్యకూడదని తెలిసి కూడా ఏమవుతుంది, చేస్తే ఏం జరుగుతుంది, ఒకడు చేసినటువంటి దాన్ని మనం నిలువరించలేకపోతున్నాం కాబట్టి ఆ పాపం మనకు కూడా అంటుతుంది. తిలా పాపం తలా పిడికుడు అంటారు చూసారా.
అవును
నేను ఒక మనిషి ఒక తప్పు చేస్తే వాడిని వెంటనే దండించలేక ఒక స్త్రీని, వయస్సు చిన్న పిల్లల్ని కూడా అత్యాచారాలు చేస్తున్నారు, వాడిని రిమాండ్ అని చెప్పి ఇంకోటి అని చెప్పి లోపల పడేస్తున్నారు. అప్పటికప్పుడు వాడికి వెంటనే మరణశిక్ష లాంటిది బహిరంగంగా కొన్ని దేశాల్లో చేస్తూ ఉంటారు.
అవును,
అలా చేస్తే వెంటనే ఇంకొకటి భయపడతారు. అలా చేయకుండా వాడిని జైల్లో పెట్టని ముప్పెద్దులో మేపుతుంటే ఏం చేస్తారనే ఉద్దేశంతో ఇలా చేయటం వలన చూస్తున్నటువంటి మనము, వింటున్నటువంటి మనకు, అది టీవీలో చూస్తున్నాం, చెప్పే వింటున్నాం, ఇవి మనందరికీ కూడా ఆ పాపంలో తలా భాగం వస్తుంది. దీని ద్వారా స్త్రీని చెడబట్టడం అన్నా ప్రకృతిని చెడబట్టడం అన్నా ఒకటే. ఆ రెండు మనల్ని చెడబడితే మన పరిస్థితి ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని మనం గమనించుకోవాలి. మనం చెడబెట్టాం అయింది, ఆ రెండు మన మీద పగబడితే మనం తట్టుకోగలమా?
తట్టుకోలేం.
వంశక్షయం కాదు, లోకక్షయం అయిపోతుంది. అటువంటిదైతే రెండు వేల ముప్పై వరకు మనం చూస్తామమ్మా. కలియుగం అనేటువంటిది చతుర్లక్ష ద్వాత్రింశత్ సహస్రాన్విత చతుర్ల చతుర్లక్షాబ్దే కలియుగే యాతే అని చెప్పబడి ఉన్నది. నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాల కలియుగం ఉంది. ఇప్పుడు మంది రెండు వేలు ముప్పై రెండు వేలు, ఇంకా ఒక నాలుగు లక్షల ముప్పై వేల సంవత్సరాలు కలియుగం ఉంది.
ఉంది.
మొదటి పాదంలోనే ఉన్నాం. మొదటి పాదమే ఇంత అకృత్య విధానంలో ఉంది అంటే పోను పోను ఇంకా ఏ స్థాయిలో ఉంటుంది అనేటువంటిది మనం గమనించుకోవచ్చు. ఈ వీడియోని జీవితకాలానికి గుర్తుపెట్టుకోవచ్చమ్మా చెప్పేది. రెండు వేల ముప్పై నాటికి పవిత్ర పుణ్యక్షేత్రాలు కావచ్చు అన్నీ కూడా పూర్తిగా కూడా వ్యభిచార స్థలాలు అయిపోతాయి. ఇప్పటికే చాలా చోట్ల ఉన్నాయి, సగం బయటకు వచ్చి సగం బయటికి రాక. గోహత్యలు విపరీతంగా, శిశు హత్యలు, భ్రూణ హత్యలు, వీరహత్యలు ఇవన్నీ పెరిగిపోవటం వలన మనకు ఒక మూడు సంవత్సరాల క్రితం ఒక రకమైన వ్యాధి వచ్చింది. ఏంటిది మాది అని వచ్చింది.
కరోనా
అది అది వచ్చి ఒక రకంగా భయాన్ని చూపించింది. ఈసారి జరిగేటువంటిది మాత్రం భయం కాదమ్మా, నలభై శాతం మందిని వెంట పెట్టుకుపోతుంది. అటువంటి పరిస్థితికి మనమే దిగజారుతున్నాం. ఎగిరేవి, ఈదేవి, పాకేవి ఏది సంబంధం లేకుండా ఏది పడితే అది భక్ష్య భోజ్యాలుగా భుజించేస్తూ సర్వకాల సర్వావస్థలేందు సకల జీవరాశుల్ని మనం ఇబ్బంది పెడుతున్నాం. ఆ పరమేశ్వరుడికి ఆగ్రహం కలిగే వరకే మన ఆటలు సాగుతాయి.
ఆయనకి ఆగ్రహం కలిగినటువంటి క్షణం మన జీవితాలు ఎలా ఉంటాయి అనేటువంటిది మనకు మనం ఒక్కసారి ఆలోచించుకోవాలి. సమాజం అనేటువంటిది ఎప్పుడు బాగుపడుతుంది అంటే ఒకడి కాలు పట్టుకుని లాగినప్పుడు కాదమ్మా, ఒకడి చెయ్యి అందించి పైకి తీసుకొస్తే సమాజం బాగుపడుతుంది.
అవును.
ఆ పరిస్థితి నాకైతే మనలో ఇక్కడెక్కడా కనిపించట్లేదు. నిన్ననే నేను ఒక చిన్న వీడియో చూశానమ్మా. ఒక సముద్రంలో సముద్రంలో కొన్ని కొన్ని జంతువులు ఉంటాయి.
ఉమ్.
ఆ జంతువుకి ఒళ్ళంతా తీగలు పట్టేసి రక్తం పడి వస్తే అటు మీద బోటు మీద వెళ్ళే వాళ్ళు కొంతమంది ఆగి కిందకి దిగి, తల్లి పిల్ల ఉన్నాయి అక్కడ. ఆ పిల్ల ఏడుస్తుంది దాని తల్లిని చూసి. ఆ వైర్లు మొత్తం కట్ చేసేసి వాళ్ళు పడవెక్కితే అది తాట చెప్పి కృతజ్ఞత చూపించింది. ఎప్పటికైనా మనుషులలో ఆ కృతజ్ఞత చూడలేకపోతామా అని రాత్రి అనుకున్నాను నేను. మీరు ఉదయం దానికి సంబంధించిన ప్రశ్నే వేశారు.
అవును.
కానీ రెండు వేల ఇరవై ఐదు తీసేస్తే క్రోధనామ సంవత్సరం చివరికి చాలా ఇబ్బందులు మనం పడతాము.
ఉమ్.
అది ప్రారంభం అనేటువంటిది నాలుగు నెలల క్రితం చూచాయిగా అయింది. దాని యొక్క ప్రభావం అనేటువంటిది చూస్తూనే ఉన్నాము. విశృంఖల విజృంభణం అనేటువంటిది చూడక తప్పదు. కనీసం భగవదారాధన చేసుకోగలిగితే గుడ్డి కన్నా మెల్ల ఉత్తమం అంటారు. ఆ రకంగా భగవదారాధన చేసుకోగలిగితే కొంచెమైనా క్షేమంగా ఉండే అవకాశం ఉంటుంది. ఒకళ్ళ కాలు పట్టుకొని కిందకి లాగాలంటాం కన్నా ఒకళ్ళకి చెయ్యిచ్చి పైకి తీసుకొచ్చి నిలబెడదామనే ఆలోచన వచ్చి బుద్ధి కుశలత, జ్ఞానం, విచక్షణ అనేటువంటిది కోల్పోకుండా ఉంటే కనీసం మాత్రం నిలబడే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఈ రెండు వేల ముప్పై వరకు మన దేశాన్ని ఏలేది స్త్రీ, డబ్బు, రెండేనండి.
ఉమ్.
స్త్రీ అనగా వ్యభిచారం. అంటే ప్రతి వాళ్ళని వీళ్ళు చూసేటువంటిది వేరే కోణంలోనే చూస్తారు. ఈ రెండే దేశాన్ని ముందుకు నడిపిస్తూ ఉంటాయి. అందులో ఎలాంటి సందేహం లేదు. దానివల్ల వచ్చేటువంటి అకృత్యాలు, దానివల్ల పడేటువంటి ఇబ్బందులు అయితే కనుక సామాన్యమైన వాళ్ళు అంతా ఇంత కాదమ్మా. తలకిందులుగా తపస్సు చేసినా దాని నుంచి తప్పించుకోవడం అనేటువంటిది కష్టం. ఇది రెండు వేల ముప్పై వరకు ఈ వీడియో మీరు జాగ్రత్తగా దాచుకోవచ్చు.
గురుగారు, అయితే మనకు ప్రతి ఏడాది సంవత్సరం మారు మారుతుంది, తేదీలు మారుతాయి, గ్రహాలు మారుతాయి, మనకు అన్ని మారుతూ వస్తాయి. అయినా సరే అంటే మీరు రెండు వేల ముప్పై వరకు ఇలా జరుగుతుంది, బాగోలేదు అంటున్నారు కదా,
మనుషులు బుద్ధి మారట్లేదు కదండి.
ఎన్ని మారినా
ఇవన్నీ మారుతున్నాయి. అసలు మనుషులు బుద్ధులు మారుతున్నాయా?
లేదు.
మనుషులు బుద్ధులు మారినప్పుడు ఎన్ని మారితే ఏముందమ్మా?
ఉమ్.
ఇప్పుడు చిన్న విషయం చెప్పి నేను ముగిస్తాను. నక్షత్రాలు, రాశులు, గ్రహాలు ఇవన్నీ కూడా ప్రతి మనిషి జీవితాన్ని నడిపిస్తాయి.
ఉమ్.
అవి నడిపించమ్మ, నువ్వు ఏ దారి అయితే ఎన్నుకున్నావో ఆ దారిని అవి తీసుకెళ్తాయి.
ఓకే.
నువ్వు మంచి దారిగా వెళ్ళావా నీకు మంచి యొక్క స్థితిగతులు ఇస్తుంది.
ఉమ్.
చెడు దారిని వెళ్ళావా ఆ దారిని నిన్ను తీసుకెళ్ళి నాశనం చేస్తుంది.
ఉమ్.
ఇప్పుడు ఒక మనిషి కత్తి పట్టుకుని వంద మందిని పొడిచాడు ఒక కత్తితో. ఆ కత్తికి వాడి మీద కరుణ ఉంటుందా?
ఉండదు.
వాడికి వాడు పొడుచుకుని దిగుతుంది కదా. గ్రహాలు అటువంటివి. కాబట్టి నువ్వు ఏ దారి వెళ్తున్నావో ఆ దారి నీకు బుద్ధి జ్ఞానం అనేటువంటి ఉన్నాయి. నువ్వు పశువు కాదు, మనిషి. నీకు ఆలోచించే విచక్షణ జ్ఞానం ఉన్నాయి కాబట్టి నువ్వు వెళ్ళే దారి ఏంటనేటువంటి విషయం నువ్వు ఆలోచించుకో. నువ్వు ఏ దారిని వెళ్తున్నావో ఎన్నుకున్నావో ఆ దారిని నేను తీసుకెళ్తాను, నేను నిన్ను మార్చను.
ఉమ్.
నీకు బుద్ధి అనేటువంటిది ఉంది. నిప్పు ముట్టుకుంటాం మనం, కాలుతుందని తెలుసుగా.
ముట్టుకో. ఉమ్.
ఏ ఐస్ గడ్డ మీద కూర్చుంటామా, చల్లగా ఉంటుందని తెలుసుగా.
లేదు.
అంటే ఈ విచక్షణ ఉందిగా. ఈ విచక్షణ ఇంకొక ఇంకొకరిని ఇబ్బంది పెట్టకూడదని తెలుసుగా. అయినా నువ్వు పెడుతున్నావంటే నీ దారి నువ్వు ఏ దారి ఎన్నుకుంటావో ఆ దారినే నేను తీసుకెళ్తా.
ఉమ్.
మంచి అయితే మంచి అనుభవిస్తావు, చెడు అయితే కర్మ అనుభవిస్తావు అని.
ఉమ్.
అందుకనే మీరు ఇన్ని మారుతున్నాయి అంటారు. అన్నీ మారు, ఈ సంవత్సరాలు మారుతున్నాయి, తేదీలు మారుతున్నాయి, తిథులు మారుతున్నాయి, నక్షత్రాలు మారుతున్నాయి, సంవత్సరాలు మారుతున్నాయి, అన్నీ మారుతున్నాయి. వీడి యొక్క బుద్ధి మారట్లేదుగా. ఈ బుద్ధి అనేటువంటిది మారితే అన్నీ సజావుగా వెళ్తాయి కదమ్మా. ఆ బుద్ధి అనేటువంటిది మారట్లేదు కనుక ఎన్ని మారినా ఉపయోగం లేదు. కాబట్టి ఆ బుద్ధిని మార్చుకోగలిగితే క్షేమంగా ఉంటాం.
ఓకే గురుగారు, అయితే ఈ విపత్తులకి మనుషులు చేసే ఆకృత్యాలే కారణం అని అంటున్నారు కదా. మన ఇంట్లో మనం ఒక్కరం పూజ చేసుకుంటే ఆ ఫలితం మనకు దక్కుతుంది, లేదా ఒక గుడికి వెళ్ళి పూజ చేస్తే వెళ్ళినందరికీ దక్కుతుంది. కానీ ఇది ప్రకృతి, ప్రకృతికి నేనొక్కరో లేదంటే మీరొక్కరో చేస్తే కాదు కదా, అందరూ కలిసి చేయాలి కదా.
అమ్మా ఇప్పుడు మన ఇంట్లో పూజ చేస్తే మనకే దక్కుతుందని మీరు ఎలా అనుకుంటున్నారు?
అంటే మన ఇంట్లో దేవుడు మన వరకే పూజ చేసుకుంటున్నాం కదా.
మన ఇంట్లో దేవుడికి అంటే మీరు పూలు కోసుకురావాలంటే పూలు కొనుక్కొని వస్తున్నారు, పళ్ళు కొనుక్కొని వస్తున్నారు, కొబ్బరికాయ కొనుక్కొని వస్తున్నారు, అగరబత్తి కొనుక్కొని వస్తున్నారు, కర్పూరం కొనుక్కొని వస్తున్నారు, ఇవన్నీ బయట నుంచి కొనుక్కొని వస్తున్నారుగా.
అవును. ఉమ్. అవును.
అంటే బయట ఎవరో అమ్మారు, ఆ కర్పూరం తయారు చేసింది మీరు కాదు, అరటిపండు పండించింది మీరు కాదు, కొబ్బరికాయ తీసుకొచ్చింది మీరు కాదు.
ఉహు.
అంటే ఏ రైతులు ఎక్కడెక్కడి నుంచి వస్తున్నాయో దానికి మూలం ఎవరు, దాన్ని విత్తనం వేసి పండించిన వాళ్ళు ఎవరు, దాన్ని తీసుకొచ్చిన వాళ్ళు ఎవరు, వాళ్ళందరూ బాగుంటారు కదమ్మా.
అవును.
అక్కడి నుంచి వస్తేనే కదా ఇవి మనం చేసుకోగలుగుతున్నాము.
ఉమ్.
లేదంటే మీ ఇంట్లో మీరు కొబ్బరి చెట్టు వేసారా?
లేదు.
లేదు కదా. మీరు కొబ్బరి చెట్టు వేసినా మీరు ఎక్కి కోయట్లేదు కదా, కోసిన వ్యక్తి వేరే ఉన్నాడు కదా.
ఉహు. అవును.
ఇలా ప్రతి మన ఇంట్లో మనం పూజ చేసినా అది నలుగురికి ఆ ఒక్క ఆ ఒక్క పుణ్యం సమానంగానే వస్తుందండి.
ఉమ్.
నేను చేసే కాబట్టి నాకే వస్తుంది అనుకోక్కర్లేదు. ఒత్తులు ఆ పత్తి మన దగ్గర లేదు, ప్రమిదలు మనం చేయట్లా, నూనె ఏది మంది కాదు, ఏది మనది కాదు.
అవును. మనది కాదు.
ఆ ఇండ్లు కూడా ఎంతోమంది వాళ్ళ శ్రమ, ఇసుక తీసుకొచ్చి ఇటుకలు తీసుకొచ్చి ఎన్నో రకాల శ్రమ చేస్తే ఇల్లు కట్టారు. ఆ ఇంటికి మనం అద్దె కట్టి ఉంటున్నాం అంటే ఈఎంఐ, ఈఎంఐ అంటే అద్దె కదా.
అవును.
అద్దె అయితే నా నార్మల్గా తీసుకుంటే పదివేలు పాతిక వేలు కడతాము, ఈఎంఐ పెట్టుకుని ఇంకో పాతిక వేలు ఎక్కువ కడతాం. ఈఎంఐ కట్టుకుంటూ ఆ ఇంట్లో ఉంటున్నాం కనుక ఆ ఇంటికి సమ సహ సహకారం చేసి సమకూర్చిన ప్రతి ఒక్కరికి కూడా పుణ్యం వస్తుంది.
ఉమ్.
ప్రతి ఇంట్లో ప్రతి వ్యక్తి ఆ ఒక్క పని చేసుకుంటే దేశం బాగుపడదమ్మా.
బాగుపడుతుంది.
ఆ లక్ష మంది వచ్చి కూర్చుని పూజ చేయాలా? పదివేల మంది వారింట్లో ఎవరింట్లో వాళ్ళు కూర్చొని ఒక ఆరాధన చేస్తే ఒక్కొక్క ఇంట్లో ఒక ఐదుగురికి వేసుకున్నా ఎన్ని వేల మంది బాగుపడతారమ్మా?
ఉమ్.
ఈ చిన్న ఆలోచన మనకు రావాలి. వస్తే అంత క్షేమంగానే ఉంటారు.
ఓకే గురువుగారు, విపత్తుల గురించి చాలా నిజంగా మీరన్నది వాస్తవం. జరుగుతున్న ఆకృత్యాల కారణంగా కానివ్వండి, లేకపోతే మనిషి బుద్ధి ఎప్పుడైతే మారుతుందో నిజంగా సమాజం బాగుపడుతుంది. గురువుగారు చాలా చక్కగా తెలియజేశారు, ధన్యవాదాలు.